నమస్తే, నా పేరు ప్రశాంతి. Y news కు స్వాగతం.
కాశ్మీర్లో ఉగ్రవాదులు జరిపిన కాల్పుల్లో అసువులు బాసిన భారతీయులకు నివాళులర్పిస్తూ కామ్రేడ్లు క్యాండిల్ ర్యాలీ నిర్వహించారు. సీపీఎం ఆధ్వర్యంలో కొవ్వొత్తుల ర్యాలీ పెద్దాపురం మెయిన్ రోడ్డు ఆంజనేయ స్వామి గుడి సెంటర్ వరకు కొనసాగింది. అక్కడున్న గాంధీ బొమ్మ దగ్గర నివాళులర్పించారు. ఈ సందర్భంగా సాహితీ స్రవంతి జిల్లా అధ్యక్షులు జోషుల కృష్ణబాబు, వక్ఫ్ బోర్డు సవరణ వ్యతిరేకత convening committee convener Mukhtar Ali, CPM మండల కార్యదర్శి కుమార్ ప్రసంగించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఉగ్రవాదుల దాడి చాలా అమానుషమని తెలిపారు. సిపిఎం జిల్లా కమిటీ సభ్యుల నేలపాల సూరిబాబు, సిపిఎం నాయకులు Krishna, Satyanarayana, Narasimhamurthy, Appanna, private electrical work union నాయకులు చింతల సత్యనారాయణ, తాడిశెట్టి గంగా, జానీ, ఆషిక్ అలీ, అరుణ్ మరిడయ్య తదితరులు పాల్గొన్నారు.
మతానికి సంబంధించిన వాళ్ళు ఈ దేశంలో మొత్తం ఆ మతానికి సంబంధించిన వాళ్ళందరూ ఉగ్రవాదులు అనే విధంగా ఈరోజు వాట్సాప్ యూనివర్సిటీల్లో కింద నుంచి పైదాకా ప్రచారం చేస్తారు. ఉగ్రవాదులు అనేవాళ్ళు ఒక మతానికి సంబంధించి కాదు, వాళ్ళు ఒక మతం వారు అయి ఉండొచ్చు, కానీ మతం వారే ఉగ్రవాదులు కాదనేది మనం గుర్తుపెట్టుకోవాలా. ఈ దేశంలో స్వతంత్రం వచ్చిన తర్వాత మొట్టమొదటి తీవ్రవాది ఎవరైనా ఉన్నారంటే అది ఈ దేశంలో దేశ స్వతంత్రం కోసం తన ప్రాణాలను త్యాగంగా అర్పించినటువంటి మహాత్మా గాంధీ. ఆయన చెప్పాడు మాట, రఘుపతి రాఘవ రాజారాం పతిత పావన సీతారాం ఈశ్వర అల్లా తేరో నామ్ సబ్కో సమ్మతి దేవ భగవాన్ అని చెప్పాడు. ఆయన్ని చంపిన నాథూరాం గాడ్సే ఈ దేశంలో మొట్టమొదటి తీవ్రవాది. అలాంటి తీవ్రవాదులు ఈరోజు అనేక మంది ఈరోజు దేశం మీద దాడులు చేస్తున్నారు. ఆ దాడులను ప్రతిఘటించాలా? ఆ దాడులు ఎదుర్కోవాలంటే కులాలకి మతాలకి అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా, భాషలకు అతీతంగా అందరం ఐక్యమయ్యి ఉద్యమించినప్పుడు మాత్రమే ఈ దేశాన్ని మనం కాపాడుకోగలమని చెప్పి మేము చెప్పదలుచుకున్నాం. మతపరమైనటువంటి దాడులు చేసి, మతపరమైనటువంటి అల్లర్లు తీసుకొచ్చి జరిగిన ప్రతి దాడిని కూడా ఒక మతానికి అంటగట్టి ఈరోజు దేశంలో పబ్బం గడుపుకోవాలని చెప్పి బీజేపీ ప్రయత్నం చేస్తుంది. దానికి ఈరోజు వంత పాడుతున్నారు. కానీ బీజేపీకి సంబంధించినటువంటి ఒక ఎంపీ, సోషల్ మీడియా సంబంధించినటువంటి ఒక రాష్ట్ర ఇన్ఛార్జు ఆ ప్రాంతంలో ఉంటే అక్కడ నుంచి అతన్ని భుజం మీద ఎక్కించుకొని ఆ ఉగ్రవాదుల దాడి నుంచి తప్పించినటువంటి ఒక మానవతావాది ఈరోజు ఒక ముస్లిం అనేది మనం గుర్తించాలా. అనేక మంది ఈరోజు అక్కడ దాడులు జరుగుతుంటే వాళ్ళందరినీ తీసుకొచ్చి పక్కకు పెట్టి వాళ్ళందరినీ కాపాడే ఒక ప్రయత్నం జరిగింది. 30 మంది భారతీయులు చనిపోయారు. 30 మంది భారతీయుల్ని ఒక ఉగ్రవాద సంస్థ, పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాద సంస్థ దాడి చేయించిందనేది మనం గుర్తించాలని చెప్పి మేము కోరుతూ ఉన్నాం. అంతేకాకుండా.